పెన్షన్ల పండుగ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన అడ్మిన్ తారక్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిప్యూటీ కమిషనర్ రామలింగేశ్వర్ గారికి, అలాగే మన నంద్యాల పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ గారికి, అలాగే కృష్ణవేణి గారికి, అలాగే జనార్దన్ గారికి, నాగమన్ గారికి, మహేష్ గౌడ్ గారికి, అలాగే గంగాధర్ గౌడ్ గారికి, నాగేశ్వరరావు గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, 37, 41 వార్డులోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసిన స్టాఫ్కు, సోదర సోదరీమణులందరికీ, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పాణ్యం నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అఫీషియల్గా ఎన్నిక అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నది ఇది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ ఎంతో నమ్మకంతో మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరించి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు పెన్షన్ 3000 రూపాయలు ఉండేది 4000 రూపాయలు చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మేరకు ఆయన ఈరోజు మనకు జూలై 1వ తేదీనే మనం ఈ పెన్షన్ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతూ ఉన్నాడంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమం చేయలేదు. అటువంటిది మన నాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకు 5 సంతకాలు పెట్టాడమ్మా. మొట్టమొదటిది, మనకి మన పిల్లలంతా చదువుకున్నారు, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకము మెగా డిఎస్సిపై 16,347 పోస్టులకి ఆయన ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన పిల్లల్ని అందరినీ చదివించుకున్నాం, ఎవ్వరికీ ఉద్యోగాలు లేవు. మేము ఇంటింటికి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే అడుగుతూ ఉన్నారు, అమ్మా మేము కష్టపడి చదివించుకున్నాం, ఇప్పటికి కూడా ఇంకా మా పిల్లల్ని మేమే పోషించాలనా, కనీసం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఉద్యోగాలు ఇప్పివ్వండి అని. అందుకే పోయినసారి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. చాలామంది ఏజ్ అయిపోయి కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టడం జరిగింది. అంతేకాకుండా రెండో సంతకం అమ్మా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది ఏంటంటే మీకు అందరికీ తెలుసు, ఈ భూబకాసురులు మన స్థిరాస్తులను కూడా కొట్టేయడానికి చూశారు ఈ వైకాపా నాయకులంతా. ఇది ఉంటే మనకు చాలా ఇబ్బంది, మన భూములకు రక్షణ ఉండదు. కాబట్టి మేము అధికారంలోకి వస్తే దానిపై రెండో సంతకం చేస్తానని కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే దాన్ని యాక్ట్ పైన రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టారు. మూడవ సంతకం వచ్చేసి పెన్షన్ పెంపుదల, 3000 ఉన్న పెన్షన్ను 4000 రూపాయలు చేస్తాను. అలాగే వికలాంగుల పెన్షన్ను 3000 రూపాయలు ఉండేది 6000 రూపాయలు చేస్తానని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట మేరకు ఆయన ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల బకాయిలు కలిపి మీకు జూలై 1వ తేదీ ఇంటింటికి వచ్చి మీకు 7000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉందమ్మా ఈరోజు. అంతేకాకుండా బెడ్డెడ్ అంటే మంచానికే పరిమితమైన వాళ్లకు 5000 నుంచి 15,000 రూపాయలు పెంచడం జరిగింది. మనకి పక్షవాతం వచ్చింటది, అటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అందరికీ 3000 ఉన్న వాళ్ళకందరికీ 4000 రూపాయలు పెన్షన్. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం అంటే మనకి వికలాంగుల పెన్షను, అలాగే వితంతు పెన్షను, చేనేత కార్మికులకు, గీత కార్మికులకి, ఈరోజు డయాలిసిస్ పేషెంట్లకి అన్ని రకాలుగా అభయహస్తం పెన్షన్, అన్ని రకాల పెన్షన్లు అందజేయడం జరుగుతూ ఉంది. గతంలో వైకాపా వాళ్ళు అన్నారు, మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు మళ్ళీ ఆఫీసులకు వెళ్ళి కూర్చోవాలి, ఆఫీసుల దగ్గరనే పడిగాల్పులు కాయాలి, మేమైతే ఈ ఇండ్లకు వచ్చి ఇస్తా ఉన్నాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే మాట ఇచ్చారు, మీకు జూలై 1వ తేదీనే మీ ఇండ్లకు వచ్చే అందజేస్తామని చెప్పిన మాట తీరుగా ఈరోజు మీకు ఇంటింటికి వచ్చి అధికారులు 1వ తేదీనే ఈరోజే 100% పూర్తి కావాలి, లేకపోతే మిగిలిపోయేటి వలన కనీసం అంటే 90% అన్నా పూర్తి చేయాలి అని ఒక రూల్ పెట్టి ఉదయం 6 గంటలకే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పండగలాగా పెన్షన్ కార్యక్రమము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. చూడమ్మా, మీకు మొట్టమొదట మన ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రతా పెన్షన్ని తీసుకొని వచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మీకు అందరికీ 35 రూపాయలు చేశాడు. ఫస్ట్ పెన్షను 35 రూపాయలతో స్టార్ట్ అయింది. చాలామంది ఇక్కడ పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ పెన్షన్ని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 75 రూపాయలు చేశారు ఆ పెన్షన్. మళ్ళీ మీకు 75 రూపాయలున్న పెన్షన్ని 200 రూపాయలు చేసి, 200 ఉన్న పెన్షన్ను 1000 రూపాయలు చేసి, 1000 రూపాయలున్న పెన్షన్ను 2000 రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూశారు, నేను 2000 రూపాయలది 3000 రూపాయలు చేస్తానని. ఆయన 3000 చేయడానికి 5 ఏళ్ళ టైం పట్టింది. ఏమా అంతేనా?
250, 250, 250 పెంచుకుంటా పోయాడు ఆయన. అట్లా కాకుండా మన నాయకుడు, మన ముఖ్యమంత్రి ఇప్పుడు చూడండి ఒకేసారి మీకు 1000 రూపాయలు పెంచడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల బకాయిలు కూడా కలిపి జూలై నెలలోనే 7,000 రూపాయలు ఈరోజు మీకు అందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. వచ్చే నెల నుంచి 4,000 రూపాయలు వస్తుందమ్మా. చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. మీ భవిష్యత్తును, మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే పాలన సాగుతుంది. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజలందరూ మీరు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొని రావచ్చు. తప్పకుండా మీకు మేము అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నాకు ఈ 16 వార్డులలో అన్ని వార్డులలో మెజార్టీ వచ్చింది. నేను మీ రుణం తీర్చుకోవాలి. తప్పకుండా ఏ సమస్యలు వచ్చినా మా దగ్గరికి రండి, 24 గంటలు అందుబాటులోనే ఉంటాం. మీరు ఫోన్ చేసినా కూడా మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాం. మీరు మీ కాలనీలో తాగునీటి సమస్య ఉన్నా, అలాగే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొని రండి. తప్పకుండా మేము కూడా మళ్ళీ వార్డులు కూడా పర్యటించడం జరుగుతూ ఉంది. ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంటే అవ్వాల కళ్ళుల్లో ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. మాకు ఇప్పుడు 7,000 ఇచ్చావమ్మా, ఇంతదాకా 3 ప్రోగ్రాములు చేసి వచ్చాం, ఇది 4వ ప్రోగ్రాం. ఎక్కడ చూడు ఎంతో సంబరంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీ ఇంటికి పెద్ద కొడుకుల చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా ఉంటారు. ఖచ్చితంగా మీరందరూ మన వార్డులను డెవలప్మెంట్ చేసుకుందాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం. అందరూ మనకు కావాల్సింది ఒక్కటే, మన కాలనీ, మన వార్డులు బాగుపడాలి. అంతేకాకుండా మీకు చాలామంది మాకు పెన్షన్ రాలేదు, మాకు పెన్షన్లు తీసేస్తున్నారు, పోయినసారి ఎన్నో రూల్స్ పెట్టి ఎంతోమందికి పెన్షన్లు తొలగించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మన చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్స్ ఇచ్చినప్పుడు మీకు అందరికీ కూడా పెన్షన్లు అందజేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ మీరందరూ ఇంత నా పైన కూడా ఎంతో నమ్మకంతో మీరందరూ మంచి మెజార్టీ ఇచ్చారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకందరికీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటమ్మా, చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు కడుపు నిండా అన్నం తినాలని కేవలం 5 రూపాయలకే మంచి భోజనం పెట్టడం జరిగింది. ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత దాన్ని పోయిన ప్రభుత్వంలో తొలగించడం జరిగింది. మళ్ళీ అన్నా క్యాంటీన్ను కూడా మళ్ళీ తొందరలోనే ఓపెన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనది ఇంకా స్లమ్ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడన్నా అవసరం ఉన్న చోట కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఎక్కువగా ఓపెన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మా 4 సంతకాలు, నాలుగో సంతకం వచ్చేసి అన్న క్యాంటీన్, ఐదో సంతకం దేనిపైన పెట్టాడంటే మా అమ్మ, నైపుణ్య గణన దీనివల్ల అంటే మన పిల్లలను చదివించుకుంటున్నాం, కానీ వాళ్లకు ఉద్యోగాలు రావడం లేదు. ఎందుకయ్యా అంటే ఒక్కటే, వీళ్ళు ఏ దాంట్లో నైపుణ్యం ఉంది, ఏ ఉద్యోగం వస్తే వీళ్ళు బాగుపడతారు, దేనిలో వీళ్లకు శిక్షణ ఇస్తే వీళ్ళు ఇంకా ముందుకెళ్తారు అన్న ఉద్దేశంతో మన పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికే ఈ నైపుణ్య గణన అనే కార్యక్రమం పైన కూడా సంతకం పెట్టడం జరిగింది. ఇది కూడా శిక్షణ ఇచ్చేది కూడా మీ నైపుణ్యాన్ని బట్టి శిక్షణ ఇచ్చేది కూడా ఎక్కడ లేదు. ఇది కూడా ఫస్ట్ టైం మన రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారే దీనిపైన కూడా సంతకం పెట్టారు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఒక్కటే, తప్పకుండా మనకు కూడా ఇండస్ట్రియల్ హబ్బు ఓర్వకల్లు ఉందమ్మా. అక్కడ మనకి మన జిల్లా నుంచి టీజీ భరత్ గారు పరిశ్రమల మంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి మన పాణ్యానికే, మన ఓర్వకల్లు మండలానికే ఎక్కువ పరిశ్రమలు వచ్చే అవకాశం కూడా ఉంది. మనకు చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఈరోజు 1వ తేదీనే మీ పెన్షన్ను మీకు అందజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఏవైతే మీ సూపర్ 6 పథకాలను ఆ రోజు హామీ ఇచ్చామో దాని ప్రకారం ప్రతి ఒక్కటి అమల్లోకి వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.